Hi guys, welcome to Lifetales. ఈరోజు మనం అసలు సంగతి కథ చెప్పుకుందాం. రంగాపురం జమీందారు దగ్గర వీరయ్య అనే పనివాడు ఉండేవాడు. దివాణంలోని కచ్చేరీ గదిలో ఉన్న బల్లలు, కూర్చొనే ఆసనాలు రోజూ దులపటం, గోడలకి బూజులు పట్టకుండా చూడటం వాడి పని. అయితే వాడు ఈ పనుల్లో తగినంత శ్రద్ధ చూపించేవాడు కాదు. కానీ జమీందారు తాంబూల సేవనం కోసం ఉపయోగించే నగిషీల వెండి తమలపాకులు పెట్టెను మాత్రం రోజు తళతళ మెరిసేలాగా శుభ్రంగా ఉంచేవాడు. ఇది గమనిస్తూ వస్తున్న జమీందారు ఒకరోజు వాణ్ణి పిలిచి, ఒరే వీరయ్య, కొంతకాలంగా నీలో బద్ధకం పెరిగిపోతూ ఉన్నట్టుంది. కచ్చేరీ గదిని శుభ్రంగా ఉంచటం లేదు. అయితే ఒకటి సంగతి, నా వెండి తమలపాకులు పెట్టె విషయంలో మాత్రం చాలా శ్రద్ధగా ఉంటున్నావు. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్ను మెచ్చుకోక తప్పదు అన్నాడు. అందుకు వీరయ్య వినయంగా, అయ్యా, ఇందులో తమరు నన్ను మెచ్చుకోవలసిందేముంది? తమతో పాటు నేను కూడా ఆ పెట్టెలో ఉన్న తమలపాకులను ఉపయోగించుకుంటున్నాను. అటువంటప్పుడు దాన్ని ఆ మాత్రం శ్రద్ధగా శుభ్రంగా ఉంచకపోతే ఏం బాగుంటుంది అన్నాడు. అసలు సంగతి ఇది అని తెలుసుకున్న జమీందారు ఆ వెండి తమలపాకులు పెట్టె వీరయ్య కంట పడకుండా జాగ్రత్త పడ్డాడు. కథ సుఖాంతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దూర్వాస మహాముని కథ చెప్పుకుందాం. త్రిపురాసురుల సంహారం కోసం పరమశివుడు ఒక బాణం సృష్టించి ప్రాణం పోసి ప్రయోగించాడు. ఆ బాణం రాక్షసంహా సంహారం చేసి తిరిగి వచ్చి పసిపాపలా శివుడి ఒడిలో వాలింది. దానిని చూసి ముచ్చటపడిన పరమశివుడు ఆ బాణాన్ని మానవ రూపంలో శిశువుగా మార్చాడు. ఆ శిశువే పెరిగి పెద్దవాడై దూర్వాసమునిగా పేరు తెచ్చుకున్నాడు. మొదట్లో రాక్షస సంహారం కోసం సృష్టించబడినవాడు కావటం వల్ల ఎంత తపస్సంపన్నుడైనప్పటికీ, మునిగా మారినప్పటికీ ఆయనలోని సంహార గుణం ముక్కు మీది కోపంలాగా కొనసాగుతూనే వచ్చింది. ఎంతో చిన్న చిన్న విషయానికి కూడా ఎక్కువగా కోపం పడుతూ ఉండేవాడు. అయితే కొంతసేపటికి పరిస్థితులను అర్థం చేసుకుని శాంతించేవాడు.
మన పురాణ కథల్లో చాలా వాటిలో దూర్వాసమునికి సంబంధం ఉంటుంది. వాటిలో శకుంతల దుష్యంతుల కథ అందరికీ తెలిసిందే. కణ్వముని ఆశ్రమంలో పెరిగిన శకుంతల దుష్యంతుణ్ణి రహస్యంగా గాంధర్వ వివాహం చేసుకుంటుంది. రాజధానికి ఎప్పుడు వచ్చినా స్వీకరించగలనని ఆమెకు మాట ఇచ్చి వెళ్ళాడు దుష్యంతుడు. ఒకరోజు దూర్వాస మహాముని కణ్వముని ఆశ్రమానికి వచ్చాడు. ఆ సమయంలో శకుంతల దుష్యంతుడిని గురించి ఆలోచిస్తూ ఉండటం వల్ల ఆమె దూర్వాసముని రాకను గమనించలేదు. అయితే తనకు అవమానం జరిగిపోయిందన్న కోపంతో దూర్వాసుడు, నువ్వు ఎవరిని గురించి ఆలోచనలో నన్ను నిర్లక్ష్యం చేశావో వాడే నిన్ను మరిచిపోవుగాక అని శపించాడు. తెలియక చేసిన తప్పును క్షమించమని శకుంతల చెలికత్తెలు వేడుకోవటంతో ముని శాంతించి శాప తీవ్రతను తగ్గించాడు. శకుంతల రాజధాని నగరానికి వెళ్ళినప్పుడు దుష్యంతుడు మొదట ఆమెను గుర్తించకపోవటానికి, ఆ తర్వాత కొంతకాలానికి గుర్తించటానికి దూర్వాస మహాముని శాపమే కారణం. దూర్వాసుడి ప్రవర్తన మామూలు మనుషులతో మాత్రమే కాకుండా అవతార పురుషులతో సైతం దురుసుగానే ఉంటూ ఉండేది. శ్రీకృష్ణుడు ద్వారకను పరిపాలిస్తున్నప్పుడు దూర్వాసుడు ఒకరోజు ఆయనను పరీక్షించటానికి అక్కడికి వెళ్ళాడు. పాయసం కావాలి అని అడిగాడు. రుక్మిణి శ్రీకృష్ణులు స్వయంగా పాయసం తయారు చేసి తెచ్చారు. దానిని చూడగానే దూర్వాసుడు, ఈ పాయసాన్ని నీ శరీరానికి పూసుకో అని శ్రీకృష్ణుణ్ణి ఆజ్ఞాపించాడు. శ్రీకృష్ణుడు మారు మాట్లాడకుండా సంతోషంగా చెప్పినట్లుగా చేశాడు. దుర్వాస మహాముని అంతటితో ఆగలేదు. రథం మీద కూర్చొని గుర్రాలకు బదులుగా తానెక్కిన రథాన్ని రుక్మిణి శ్రీకృష్ణులే లాగాలని ఆజ్ఞాపించాడు. అదే ప్రకారం రుక్మిణి శ్రీకృష్ణులు రథాన్ని గుర్రాల్లాగా లాక్కుంటూ వెళ్ళి దగ్గరలో ఉన్న అరణ్యం చేరగానే దుర్వాస మహాముని రథం దిగి ఆనందబాష్పాలతో శ్రీకృష్ణుణ్ణి కౌగలించుకుని, తపస్సంపన్నుల పట్ల ముని పట్ల నీకున్న గౌరవం, ఓర్పు, వినయగుణం సామాన్యమైనవి కావు. నాకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. పాయసం పూసుకున్న నీ శరీరాన్ని ఎటువంటి ఆయుధాలు గాయపరచలేవు అని మెచ్చుకుని వరమిచ్చి వెళ్ళిపోయాడు.
శ్రీకృష్ణుడు పాదాలకు మాత్రం పాయసం పూసుకోలేదు. అందుచేతనే అంతిమకాలంలో లేడి చెవులు అని భ్రమించిన బోయవాడు వేసిన బాణం శ్రీకృష్ణుల పాదాలకు తగలటంతో శ్రీకృష్ణుల వారు అక్కడే ప్రాణాలు విడిచారు. కథ సుఖాంతం. సముద్ర తీరాన్ని గల మయూరీపురంలో మణిగుప్తుడు అనే ఓడల వ్యాపారి ఉండేవాడు. ఆయన దగ్గర వ్యాపారానికి సంబంధించిన లెక్కలు అవి చూడటానికి చాలామంది నౌకర్లు ఉండేవారు. వాళ్ళల్లో కొందరు పని ఎగ్గొట్టి కబుర్లతో కాలక్షేపం చేస్తూ ఉండేవారు. ఆ నౌకర్లలో కిరీటి అనేవాడు మాత్రం తన పని తాను శ్రద్ధగా చేసేవాడు. అంతేకాకుండా ఇతరులు చేయవలసిన పనులను కూడా తన భుజాల మీద వేసుకుని పని పూర్తి చేస్తూ ఉండేవాడు. మణిగుప్తుడికి నౌకర్లలో కొందరు పని మీద శ్రద్ధ చూపటం లేదని తెలిసి, నేనంతా గమనిస్తూనే ఉన్నాను, మీ ధోరణి మార్చుకోకపోతే పని దొంగ అన్న బిరుతో బిరుదుతో సత్కరిస్తాను అని హెచ్చరించాడు. ఈ హెచ్చరిక వల్ల కొందరు నౌకర్లు తమ ధోరణి మార్చుకున్నారు. అలా మారని వాళ్ళ పనులను ఎప్పటిలాగా కిరీటియే పూర్తి చేస్తూ ఉండేవాడు. అలా కొద్ది రోజుల తర్వాత మణిగుప్తుడు నౌకర్లందరినీ పిలిచి, మీలో అసలు పని దొంగను గుర్తించాను. పని దొంగ అన్న బిరుదుకి అర్హుడు కిరీటి. పని ఎగ్గొట్టి తిరిగేవాడు మాత్రమే పని దొంగ కాదు. ఒకరు చేయవలసిన పనిని వాడి దగ్గర నుంచి దొంగలించి తన భుజాన వేసుకుని కిరీటి లాంటి వాడు కూడా పని దొంగే అవుతాడు. ఇది జరిగాక కిరీటి తన వైఖరి మార్చుకున్నాడు. దాంతో మిగతా నౌకర్లందరూ కూడా బద్ధకం వదిలించుకుని తమ పనులను తామే సక్రమంగా చేసుకోవటం మొదలుపెట్టారు. కథ సుఖాంతం. సూర్యభూపతి అనే జమీందారు తన కుమార్తె అనంతలక్ష్మిని ప్రతాపరాయుడు అనే జమీందారుకిచ్చి వివాహం చేశాడు. ప్రతాపరాయుడు జమీన్ జమీ కన్నా సూర్యభూపతి జమీలో మరొక యాభై గ్రామాలు అధికంగా ఉండేవి. వివాహం జరిగినప్పటి నుంచి అనంతలక్ష్మికి తను తక్కువ స్థాయి జమీందారుని వివాహం చేసుకున్నానన్న అసంతృప్తి మనసులో అలా ఉంటూ ఉండేది. అదే కారణంగా భర్తని సూటిపోటి మాటలతో దెప్పి పొడుస్తూ దివాణంలో చిన్న పెద్ద ఉద్యోగులందరి చేత చాటుమాటుగా గయ్యాళి జమీందారిణి అని అనిపించుకునేది. ప్రతాపరాయుడు మాత్రం భార్య గయ్యాళితనాన్ని పట్టి పట్టనట్లుగా చూసి చూడనట్లుగా ఊరుకుంటూ ఉండేవాడు.
వాళ్ళ వివాహానికి యాభై ఏళ్ళు నిండాయి. ఆ రోజు ఉదయాన్నే ఇద్దరూ గుర్రపు బగ్గీలో దగ్గరలో ఉన్న కొండ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న చెట్టు చేమల్ని, ఆ చుట్టుపక్కల మేస్తూ ఉన్న పశువుల మందలని చూసి ఆనందిస్తూ ఉన్నారు. ఉన్నట్టుండి అనంతలక్ష్మి భర్తకి అక్కడ గొర్రెల మందలో ఉన్న ఒక పొట్టేలును చూపిస్తూ, మన వివాహానికి యాభై ఏళ్ళు నిండిన శుభ సందర్భంగా ఆ పొట్టేలును కోయించి దివాణంలో అందరికీ విందు భోజనం ఏర్పాటు చేద్దాం అని అంది. అందుకు ప్రతాపరాయుడు అయిష్టంగా తల ఆడించి, యాభై ఏళ్ల నాడు జరిగిన ఒక పొరపాటుకి ఈరోజు ఆ పొట్టేలును శిక్షించటం న్యాయమా? ఎందుకు అన్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి. Thank you.